హాయ్ అండి, welcome to WomensFashion. Last time సమ్మర్కి సేమ్ ఇవే త్రీ మీటర్స్ బిట్స్ అయితే తీసుకొచ్చాను కదా, మళ్ళీ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి. త్రీ మీటర్స్ బిట్ అయితే వస్తుంది. అండ్ లెంత్ అయితే మనకి బ్లౌజ్ పన్నాలో వస్తున్నాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ స్టైల్స్తో అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి ఏమేం ప్రింట్స్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయా, ఫోర్ కలర్స్ ఉన్నాయా, లెంత్ ఎలా వస్తుంది, దేనికి యూస్ చేసుకోవచ్చు, ఫుల్ వీడియో అయితే చేశాను. వీటితో పాటే మీటర్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పి కాటన్ అనమాట. లాస్ట్ టైం కలంకారీ అయితే షేర్ చేశాను, చాలా మంచి రెస్పాండింగ్ వచ్చింది. ఈసారి కలంకారీ కాకుండా ఫ్రాక్ స్టైల్స్కి చాలా మంది కాట్ సెట్స్ అనమాట. ఇప్పుడు రెడీమేడ్స్ వచ్చేసరికి బాటమ్స్ అందరికీ సెట్ అవ్వట్లేదండి. సపరేట్గా టాప్ తెచ్చి సేమ్ ఫ్యాబ్రిక్లో బాటమ్కి కావాలని చాలా మంది ఈ మధ్యన మన దగ్గర కస్టమర్స్ తీసుకొచ్చారు. అందుకని అలా కాట్ సెట్కి యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్ ఫ్రాక్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ స్టైల్ ఆఫ్లో హండ్రెడ్ రూపీస్లో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తెచ్చాను. ఇవన్నీ కూడా ఫుల్ వీడియో అయితే చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఫుల్ వీడియో ఎలా ఉందో చూసేద్దాం. అంతేనండి. ఫస్ట్ వన్ అయితే మీకు చూపిస్తున్నవన్నీ కూడా త్రీ మీటర్స్ బిట్స్ అండి. లాస్ట్ టైము మనము ఇదే సమ్మర్ కలెక్షన్లో నేను షేర్ చేశాను మీకు. ఇప్పుడు వచ్చేసి అనమాట సేమ్ అదే సమ్మర్ కలెక్షన్స్కి మళ్ళీ అయితే ఈ త్రీ మీటర్స్ బిట్స్ అయితే తీసుకొచ్చానండి. అండ్ పన్నా అయితే వచ్చేసి మనకి శారీ పన్నా కన్నా తక్కువ వస్తుంది, బ్లౌజ్ పన్నా అనమాట. చక్కగా స్ట్రైట్గా టాప్స్కి అయితే అయిపోతుంది అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వస్తాయి. కిడ్స్కి అయితే షార్ట్ ఫ్రాక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే మొత్తం ఫ్లోరల్ వచ్చింది. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్ షేర్ చేస్తాను. ఇది వచ్చేసి గ్రే కలర్, నెక్స్ట్ వన్ అయితే goldish yellow colour and lavender colour, and next one వచ్చి గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా సేమ్ ప్యాటర్న్లోనే మనకి కలర్స్ మొత్తం ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ అయితే వచ్చేసి లావెండర్ కలర్ మీద మొత్తం కూడా ఇలా రెడ్ కలర్తో మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది ప్యాటర్న్ అయితే వచ్చేసి. అండ్ దీంట్లో కలర్స్ అయితే వచ్చి sky blue colour and golden and red colour కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంది. ఇదైతే మనకి parrot and dark and green కాంబినేషన్లో వచ్చింది. ఇదైతే గ్రే అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. నెక్స్ట్ ప్యాటర్న్లో వచ్చేసి మీకు ఇంకో స్టైల్ ఆఫ్ వెరైటీని కూడా షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇదండి, చాలా బాగుంది. క్లాత్ కూడా మంచి థిక్నెస్గా అయితే చూసారా ఎంత థిక్గా ఉందో, క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. హ్యాండ్ పెట్టినా కూడా ట్రాన్స్పరెంట్గా లేదు. అండ్ కలర్స్ అయితే వచ్చి grey colour, pink colour and green colour, next అయితే వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్స్. ప్రతి దాంట్లో ఫైవ్ కలర్స్ అయితే ఉంటున్నాయి. అండ్ నేనైతే మీకు అనమాట కలర్స్ కాంబినేషన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. అండ్ ఇదైతే ఆరెంజ్ కలర్ అండి, సూపర్గా ఉంది. మంచి బ్రైట్ లుక్ అయితే వచ్చింది ఫ్లవర్స్ ప్యాటర్న్తో. అండ్ దీంట్లో కలర్స్ వచ్చి pink colour, sky blue colour and ఇది సీ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. ఇది ప్యాటర్న్ వచ్చి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి అనమాట గ్రే కలర్ మీద ఫ్లవర్స్. ఇది కూడా డీసెంట్గా ఉందండి. ప్రింట్ కూడా మంచి ఫ్లోరల్ లుక్ అయితే వచ్చింది. కలర్ ఆప్షన్స్ ఎల్లో కలర్, ఇది వచ్చేసి అనమాట sea green colour, pink colour and grey colour అనమాట. అండ్ చాలా బాగున్నాయి కలర్స్ అయితే వచ్చేసి అనమాట. చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి, చాలా వెరైటీస్ అయితే వచ్చాయన్నమాట. ఒక్కొక్కటి ప్యాటర్న్ స్టైల్స్ అన్నీ కూడా మీకు డీటెయిల్గా చూపిస్తా. ఏది కావాలనుకున్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నియర్ బై ఉంటే స్టోర్కి అయితే విజిట్ చేయండి. మినిమం టూ బిట్స్ అయితే తీసుకోవాలండి, మినిమం టూ బిట్స్ అనమాట.
అండ్ నెక్స్ట్ అయితే ఇంకో ప్యాటర్న్ షేర్ చేస్తున్నాను, అది కూడా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి బ్లౌజ్ పన్నాస్ వస్తున్నాయి కాబట్టి చక్కగా షార్ట్ ఫ్రాక్స్కి అట్లా కూడా బాగుంటాయి కిడ్స్కి వచ్చి. అదే ఎవరికైనా కొంచెం లాంగ్ కావాలనుకుంటే టూ బిట్స్ అట్లా తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఈ ప్యాటర్న్లో వచ్చేసి మనకి కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నా. Brown and red colour, green colour and blue colour and next వచ్చేసి maroon colour and yellow colour combinations. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించిన ప్యాటర్న్ స్టైల్స్ అండి. ఇంకా ఏమేమి ఉన్నాయో అవి కూడా ఒకసారి చూద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి పింక్ కలర్తో మొత్తం కూడా all over pattern flowers pattern అయితే చూపిస్తున్నానండి. మొత్తం కూడా ఫ్లోరల్ అయితే వచ్చింది. దీంట్లో కలర్స్ అయితే ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. అన్నీ కూడా బ్లౌజ్ పన్నాసే వస్తాయండి కాబట్టి చూసుకోండి. స్ట్రైట్ కట్కి యూజ్ అవుతాయి, కిడ్స్కి అయితే ఫ్రాక్స్కి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది ఒక ప్యాటర్న్ ఆఫ్ స్టైల్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ షేర్ చేస్తాను, అది కూడా ఓపెన్ చేసి కలర్స్ ఏమున్నాయో చూపిస్తా. ఇంకో స్టైల్ ఆఫ్ అండి. ఇది వచ్చేసి black and grey colour combination లో వచ్చింది. ఇది కూడా మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ టైప్ అయితే వచ్చింది అనమాట. అండ్ దీంట్లో కలర్స్ ఏమున్నాయో చూద్దాం. దీంట్లో వచ్చి సీ గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే వచ్చేసి. నెక్స్ట్ అయితే yellow and reddish colour super గా ఉంది ఇది కూడా. అండ్ ఇది కూడా మనకి గ్రేయిష్ టైప్ అయితే వచ్చింది, గ్రేయిష్ బ్లూ టైప్. నెక్స్ట్ ఇది పింక్ కలర్ అన్నమాట. ఇది ఒక style of pattern. Next one ఇంకో ప్యాటర్న్ అయితే వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. ఇది అక్కడక్కడ వైట్ ఫ్లవర్స్ టైప్ అయితే వచ్చింది. కలర్స్ కూడా అన్ని డార్కిష్ లోనే వచ్చాయండి. ఆ brown colour, navy blue colour and red colour. ఈ ప్యాటర్న్ లో మన దగ్గర ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒక దాంట్లో ఫోర్ వస్తున్నాయి, ఒక దాంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకో స్టైల్ ఆఫ్ ప్యాటర్న్ చూద్దాం అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో వచ్చాయండి. అన్ని అవైలబుల్ గా ఉన్న అన్ని ప్యాటర్న్స్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ బాతిక్ స్టైల్ ఆఫ్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీంట్లో కలర్స్ చూడండి, violet colour and next green colour and next అయితే రెడ్డిష్ ఆరెంజ్ టైప్ అయితే వచ్చింది అనమాట. అంటే కనకాంబరం షేడ్ లా ఉంది. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి ప్యాటర్న్స్ కానీ లుక్ వైజ్ కలర్స్ కానీ డిఫరెంట్ షేడ్ లో అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా బాతిక్ స్టైల్లోనే డిఫరెంట్ స్టైల్ అండ్ షిబోరిలా అనమాట. Light pink and dark pink combination లో వచ్చింది. కలర్స్ అయితే వచ్చి బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అంటే బ్రిక్కిష్ ఆరెంజ్ షేడ్ అనమాట. నెక్స్ట్ సీ గ్రీన్ కలర్ ఉంది. లాస్ట్ వన్ అయితే ఇచ్చి ఎల్లో కలర్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. మొత్తం అయితే అవైలబుల్ గా ఉంది. టోటల్ ఈ ప్యాటర్న్ లో వచ్చేసి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బిట్ వచ్చి one fifty, minimum two bits అయితే తీసుకోవాలండి. నియర్ బై ఉన్న ఆన్లైన్ లో ఉన్న మినిమం టూ బిట్స్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అయితే వచ్చేసి ఇది ఒక కలర్ ఆఫ్ స్టైల్ అనమాట. చాలా బాగుంది. దీంతో అయితే బ్లాక్ అనమాట అవుట్ లైన్ లో ఇచ్చి చాలా హైలైట్ చేశారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో కలర్స్ అయితే వచ్చేసి ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. అండ్ బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చి lavender colour, green colour, green కూడా డిఫరెంట్ షేడ్లో ఉంది, మెహందీ గ్రీన్ షేడ్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి అనమాట మనకి గోల్డెన్ ఎల్లో మీద రెడ్ కలర్ ఫ్లవర్స్. టోటల్గా ఈ వన్ ఫిఫ్టీ బిట్స్ అన్ని ఇప్పుడు నేను షేర్ చేసినవన్నీ కూడా one fifty bits, minimum two bits తీసుకోవాలి. త్రీ మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ పన్నాతో వస్తుంది. ఇంకా ఏ డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ అయితే లాస్ట్ టైం వీడియోలో హండ్రెడ్ రూపీస్ kalamkari fabrics చూపించాను కదా, ఈసారి ఫ్లోరల్ ప్రింట్లో సారీ పన్నాతో వచ్చే మీటర్ హండ్రెడ్ రూపీస్ అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి.
ఇప్పుడు చూపించేవన్నీ కూడా శారీ పన్నాలోనండి. మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్. లాస్ట్ టైం కలంకారీలో చూపించాను కదా, ఇప్పుడు కలంకారీ స్టాక్ అయిపోయింది. కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఉండడానికి కొంచెం ఫ్లోరల్స్ టైపు, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ స్ట్రైట్ కట్కి, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్కి, హౌస్ వైఫ్కి, ఆఫీస్ వేర్ ఎవరైనా కూడా సింప్లీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి స్టైల్ ఆఫ్ని కొన్ని ప్రింట్స్ని అయితే మీకు షేర్ చేశాను. ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇవైతే పన్నాస్ వచ్చి మనకి శారీ పన్నాస్ వస్తాయండి. లాంగ్ ఫ్రాక్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే వచ్చి ఫ్లోరల్లో వచ్చిందనమాట. ఆరెంజ్ కలర్ మీద పింక్ కలర్తో అండ్ గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ వచ్చింది మొత్తం కూడా. చక్కగా శారీ పన్నా కాబట్టి మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వీటిలో ఏమేమి ప్రింట్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా క్లియర్గా చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది రోజ్ పింక్ కలర్, ఎంత బాగుందో కదా వైట్ కలర్తో. అండ్ ప్రతి దాంట్లో మనకి టూ are four colours అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చి దాంట్లో కలర్స్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి, కలర్స్ కూడా నేను షేర్ చేస్తానన్నమాట. అండ్ ఈ ప్యాటర్న్ అయితే ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ ఎలా ఉందో చూద్దాం. నెక్స్ట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ కూడా మంచి లుక్ అయితే వచ్చింది గ్రీన్ కలర్ వచ్చి. అండ్ ఈ ప్యాటర్న్ అయితే మొత్తం కూడా మనకి వైట్ ఫ్లవర్స్ తోనే డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ ప్యాటర్న్ లో వచ్చేసి ఫ్లవర్స్ కూడా ఇలా ఉమ్మెద్ద పువ్వు స్టైల్ ఆఫ్ లో వచ్చింది, సూపర్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చి దీంట్లో గ్రీన్ కలర్, ఇది కొంచెం పోచంపల్లి స్టైల్ ఆఫ్ లో వచ్చిందండి, చాలా బాగుంది. పోచంపల్లి స్టైల్ ఆఫ్ లో వచ్చింది లుక్ వైజ్ చూడడానికి. అన్ని కూడా ఓపెన్ చేసి చక్కగా క్లియర్ గా మీకు ఎలా వస్తుంది, ప్యాటర్న్ ఏంటి ప్రతిదీ కూడా షేర్ చేస్తున్నాను. అండ్ మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది కూడా సూపర్గా ఉంది, క్వాలిటీ is ఎక్సలెంట్గా ఉందండి. ప్యూర్లీ కాటన్ ఫ్యాబ్రికే వస్తుంది అనమాట, ఎలాంటి మిక్సింగ్ లేదు. రఫ్ అండ్ టఫ్కి యూస్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో బెస్ట్ యూజ్ అనమాట. సమ్మర్ కంటే ముందే మన సంతోషంలో ఈ సమ్మర్ సందడి అయితే జరుగుతుంది. చాలా బాగున్నాయి, మంచి ఆఫర్స్తో వచ్చేసాయి. మరి చూసుకోండి, మనం క్లాత్ తీసుకోవాలి, స్టిచ్చింగ్ చేయించాలి, చాలా టైం ఉంది కాబట్టి మంచి మంచి ఆఫర్ని ఎవ్వరు మిస్ కావద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలాగే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం. అండ్ ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది, మనకి ప్రింట్ కూడా వచ్చేసి చాలా క్లాసీగా యూనిక్గా ఉందన్నమాట. నెక్స్ట్ అయితే వచ్చి ఈ ప్రింట్ చూడగానే నాకైతే బయట రెడీమేడ్స్లో ఈ మధ్యన కార్డ్ సెట్స్ అండి తెగ వచ్చేస్తున్నాయి. అవి చూస్తే నాకు ఈ ప్రింటే అనిపిస్తుంది, ఇది చూడగా నాకు అలానే అనిపించింది. అంటే ఈ టైప్ ఆఫ్ కాటన్ని మనం కార్డ్ సెట్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా కార్డ్ సెట్ కూడా, ఎందుకంటే అందరికీ కార్డ్ సెట్స్లో టాప్ సెట్ అవుతున్న బాటమ్ సెట్ అవ్వట్లేదు, కొంచెం అన్ఫిట్గా ఉంటుందని చాలా మంది మన దగ్గరికి రెడీమేడ్ తీసుకొని అది కొంచెం స్ట్రెచబుల్ చేయడానికి క్లాత్ కూడా వస్తున్నారు. అందుకని అలా కాకుండా చక్కగా మన మెజర్మెంట్కి సరిపడే ఫ్యాబ్రిక్ని తీసుకొని మనమే కార్డ్ సెట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, కార్డ్ సెట్ కూడా యూస్ చేసుకోవచ్చు cotton varieties. And last one అయితే ఇదండి, డార్క్ గ్రీన్ కలర్ మీద చిన్ని ఫ్లవర్స్తో అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కాటన్లో డిఫరెంట్ స్టైల్ ఆఫ్ వెరైటీస్ అనమాట. ప్రైస్ అయితే మీటర్ హండ్రెడ్ రూపీస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. Thank you friends, bye.